అనేక ప్రభుత్వ రంగ కంపెనీలు నిరుద్యోగులకు అప్రెంటిస్షిప్ అవకాశాలు కల్పిస్తూ ఉంటాయి. వీటి ద్వారా స్టైఫండ్తో పాటు వర్కింగ్ ఎక్స్పీరియన్స్ కూడా సాధించవచ్చు. తాజాగా ITI పాస్ అయిన వారికి ప్రముఖ రక్షణ రంగ సంస్థ గుడ్ న్యూస్ చెప్పింది. తమ సంస్థలో అప్రెంటిస్ పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతోంది. మొత్తం 200 అప్రెంటిస్ పోస్టులను భర్తీ చేయబోతోంది DRDO. ఇందులో గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ పోస్టులు 40, టెక్నీషియన్ అప్రెంటిస్ పోస్టులు 40, ట్రేడ్ అప్రెంటిస్ 120 పోస్టులున్నాయి. వీటి కోసం సెప్టెంబర్ 24 నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. అర్హులైన అభ్యర్థులు DRDO అధికారిక వెబ్సైట్ drdo.government.in ద్వారా ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవచ్చు. గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ పోస్టులకు అప్లై చేసేవారు BE, BTech, CEC, EEE, CSE, mechanical, chemical పూర్తి చేసి ఉండాలి. టెక్నీషియన్ అప్రెంటిస్ చేసిన వాళ్ళు డిప్లొమా పోస్టులకు అప్లై చేసేవారు diploma in CEC, EEE, CSE, mechanical, chemical పూర్తి చేసి ఉండాలి. అదేవిధంగా ట్రేడ్ అప్రెంటిస్ పోస్టులకు గాను ITI ఉత్తీర్ణత అయి ఉండాలి. ఆగస్టు 1, 2024 నాటికి 18 ఏళ్ల లోపు వాళ్ల వయసు ఉండాలి. 2022, 23, 24 సంవత్సరాల్లో graduate, diploma, ITI, trade apprentice పూర్తి చేసిన రెగ్యులర్ అభ్యర్థులు మాత్రమే దీనికి అర్హత. ఇది గమనించాల్సిన విషయం.